Guys, finally VISA అనేది వచ్చేసింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను. సో నేను మొదటిగా మొక్కుకున్నట్టు ఇప్పుడే ఇదిగోండి chilukuru balaji టెంపుల్కి వచ్చాను విత్ VISAతో. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నా లైఫ్లో అచీవ్మెంట్ అంటే ఇది ఒక గొప్ప అచీవ్మెంట్గా భావిస్తున్నాను. సో గైస్, చాలా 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 అంటే చాలా హ్యాపీగా ఉంది. Thank you Venkateswara Swamy, thank you so much. నా డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ చేసుకుంటున్నాను. So thank you God, thank you. ఓం నమ నమో వెంకటేశాయ. ఇప్పుడైతే టెంకాయలు కొట్టేసి తర్వాత ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తాను. మేము అప్పుడు వచ్చేసి శనివారం వచ్చాను. సో నాకు అప్పుడు ఏంటంటే బయట ప్రదక్షిణలు చేశాను. బయట ప్రదక్షిణలు ఏంటంటే మనం బయట చేస్తే బయట చేసుకోవాలి, మళ్ళీ పదకొండు ప్రదక్షిణాలు బయట కంప్లీట్ చేయాలి గైస్. ఇదిగోండి బయట ఇది ఇది వచ్చేసి ఎంట్రన్స్, టెంకాయలు కొట్టేది. సో గోయింగ్ టు టెంపుల్, మళ్ళీ కలుద్దాం, బాయ్. గైస్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇదిగోండి ప్రదక్షిణ అనేది ఇప్పుడే స్టార్ట్ చేశాను. టెంకాయలు కూడా కొట్టేశాను. సో ఇప్పుడు బయట నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏంటంటే పదకొండు ప్రదక్షిణలు ఫస్ట్ ప్రదక్షిణ బయట అనేది చేశాను. సో ఇప్పుడే నేను ఫస్ట్ అంటే గురు పూజారి గారిని అడిగితే మిగతా పదకొండు ప్రదక్షిణలు కూడా బయట చేయమని చెప్పారు. సో నేను ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేశాను గాయస్. ఇదిగోండి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేశాను. ఇక్కడ ఏంటంటే లోపల లోపల ఉంది, బట్ మనం ఫస్ట్ టైం వచ్చేసి ఫస్ట్ ప్రదక్షిణ అనేది బయట చేసాం కాబట్టి బయట చేస్తేనే బాగుండిద్ది అని చెప్పారు గురువు గారు. సో మనం అనేది స్టార్ట్ చేసాను. లోన అయితే జనాలు క్రౌడ్ అయితే ఫుల్గా ఉన్నారు, బయట అయితే కొంచెం తక్కువగానే ఉన్నారు. సో బయట అనేది పదకొండు ప్రదక్షిణలు అనేది కంప్లీట్ చేసి నేను మళ్ళీ దర్శనం చేసుకొని అప్పుడు మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ ప్రదక్షిణ యొక్క ఏంటంటే లోన ఒక ప్రదక్షిణ, బయట ఒక ప్రదక్షిణ చేస్తే బయట ఒక ప్రదక్షిణ చేస్తే లోపల పదకొండు పదకొండు ప్రదక్షిణలు చేసినట్టు, ఒకటి నుంచి పది చేసినట్టు. అదే బయట పదకొండు ప్రదక్షిణలు చేస్తే లోపల వచ్చేసి నూట ఎనిమిది ప్రదక్షిణలు కంప్లీట్ చేసినట్టు గాయస్.
నాకు VISA అయిపోయినాక క్లోజ్ అయ్యే టైంకి వచ్చిండే.
సో ఇట్లా ఉండిద్ది ఇక్కడ.
సో బయట వేసి త్వరగా అయిపోద్దని లోపల ముందు వేసి మళ్ళీ బయట
So keep watching my videos guys, thank you. Srinivasa Govinda, Shri Venkatesha Govinda, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద గోవింద. ఇంకో విషయం గాయస్, ఇంకో విషయం గాయస్, ఇక్కడ వచ్చేసి నేను రెండు టెంకాయలు కొట్టడం అనేది జరిగింది. ఇదిగోండి, ఎందుకంటే లోన శివాలయం ఒకటి ఉంది, అది కూడా పురాతన శివాలయం. లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా మీకు. అంటే ఆ శివాలయం అనేది అక్కడ ఆ శివాలయం దగ్గర ఆ శివాలయంలో ఉన్న చెట్టు అనేది నూట యాభై సంవత్సరాల సారీ మూడు వందల యాభై సంవత్సరాల క్రితం చెట్టు అది, రావి చెట్టు. సో అందుకని ఇక్కడ ప్రతి ఒక్కటే కాదు గైస్, బయట ఇప్పుడు ఇంకో చెట్టు ఉండిద్ది, అది కూడా చాలా అంటే చాలా లాస్ట్ టైం మీకు ఫొటోస్ పెట్టాను వీడియోస్లో. చెట్టుకి అన్ని కోరికలు అన్నీ తీర్చి అదే అది దారం కట్టారు, చేతి దారాలు అవన్నీ కట్టారు. సో అట్లా ఉండిద్ది గాయస్. చూడండి గోమాత గోమాత గోమాతలు ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఇక్కడ ప్రతి అలా అనేది చాలా ఏజ్ ఉండిద్ది గాయస్, తెలియని పురాతన కాలం నాటిది కాబట్టి సో ఉండిద్ది. గోవింద గోవింద. ఇదంతా ఒక ప్రదక్షిణ, మీకు ఒక ప్రదక్షిణ చేసి చూపిస్తాను గాయస్. నెక్స్ట్ నేను కంప్లీట్ చేసుకుంటాను. Will get back to you after. ఇదిగోండి ఇక్కడ చుట్టూరు షాపింగ్ కాంప్లెక్స్ అనేవి ఉన్నాయి.
ఇప్పుడు మొన్న వచ్చి ఐదు వెయ్యి రూపాయలు.
ఇదిగోండి గాయస్, వచ్చేసాము. ఫస్ట్ ప్రదక్షిణ అనేది కంప్లీట్ అవుతుంది. అదిగోండి టెంపుల్ కనిపిస్తుంది కదా, సో చూస్తుండండి. పదకొండింటికి అనేది టెంపుల్లో దర్శనం అనేది ఇప్పుడు ప్రస్తుతం అయితే స్వామివారికి అలంకరణ జరుగుతుంది. ఇదిగోండి ఫస్ట్ ప్రదక్షిణ అనేది కంప్లీట్ అవుతుంది గాయస్. ఇదిగోండి ఫస్ట్ ప్రదక్షిణ అనేది కంప్లీట్ అయింది గాయస్. ఇంకా మిగతా టెన్ ప్రదక్షిణలు నేను కంటిన్యూ చేస్తాను. Bye. Thank you for watching my videos. Keep like, share and subscribe my videos. Bye guys. Finally పదకొండు ప్రదక్షిణ అనేది అయిపోయింది. ఇదిగోండి పదకొండు ప్రదక్షిణలు పైన. సో ఇప్పుడు అనేది దర్శనానికి వెళ్తున్నాను. బయట ప్రదక్షిణ పదకొండు అయిపోయింది గైస్. ఇప్పుడే దర్శనం అయిపోయింది. లాస్ట్ టైం చెప్పాను కదా, త్రీ ఫిఫ్టీ ఇయర్స్ శివాలయం దగ్గర ఉన్న ట్రీ అనేది ఇది. ఇప్పుడే దర్శనం జరిగింది. సో దర్శనం అనేది సూపర్గా జరిగింది. ఇదిగోండి పూజారి దగ్గర తాకిచ్చాను. చాలా అంటే చాలా బాగా జరిగింది guys. Keep watching my videos. Thank you.